వీడియో తీసేదానికి వచ్చి నేనే చిన్న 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 తడిచిపోతున్నాను. లోపలికైతే వెళ్ళిపోదాం. మళ్ళీ వర్షంలో తడిస్తే ఆ జలుబు వస్తుంది, మళ్ళీ ఆ జలుబుకి మనం ఓర్చుకోలేమన్నమాట, ఆ కోల్డ్కి. Hi friends, welcome back to my channel smile star Nandu. అందరూ అందరూ బాగున్నారా? I hope మీ అందరూ బాగున్నైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియో అయితే ముందుకైతే వచ్చేసాను అనమాట. మన వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో కొత్తగా మన ఛానల్ వచ్చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వర్షం చూడండి, లైట్గా చిన్న చిన్న తోరలు పడుతూ ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఈ చల్లటి గాలిలో మంచిగా బజ్జీలు ఇలా చేసుకొని తింటుంటే భలే ఉంటుంది అసలు. సో ఇప్పుడే మా హస్బెండ్ అయితే కాల్ చేశారు, వస్తా వస్తా చికెన్ తీసుకొస్తాను, కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసి పెట్టుకో అని చెప్పి అయితే కాల్ చేశారు అనమాట. ఇప్పుడైతే నేను అవన్నీ ఇంకా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మీకు కర్రీ చేసేటప్పుడైతే నేను వీడియో అయితే షూట్ చేసి అయితే మీకు చూపిస్తాను ఎట్లా చేస్తాను నా స్టైల్లో చికెన్ కర్రీ అనేది ఇదనమాట. ఇప్పుడు సో క్లైమేట్ అయితే మంచిగా చేంజ్ అయింది, చాలా చల్లగా ఉంది కూడా అసలు. ఇప్పుడు చెట్లకు వాటర్ కూడా పోయలేదు, ఎందుకంటే వర్షం టైం కాబట్టి వర్షం వస్తూనే ఉంటుంది. క్లైమేట్ అయితే చూడండి, ఇప్పుడు ఇప్పుడు వర్షం అయితే పడతా ఉంది. అబ్బా నేనే తడిచిపోతున్నా. వీడియో తీసేదానికి వచ్చి నేనే చిన్న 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 తడిచిపోతున్నాను. లోపలికైతే వెళ్ళిపోదాం. మళ్ళీ వర్షంలో తడిస్తే ఆ జలుబు వస్తుంది, మళ్ళీ ఆ జలుబుకి మనం ఓర్చుకోలేమన్నమాట, ఆ కోల్డ్కి. వర్షం వచ్చినా సైలెంట్గా ఉంటే సరిపోదు, మన ఇంట్లో వర్క్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను మన ఇంట్లో వర్క్ అయితే చిన్న చిన్న ఉన్నాయి, సో సింక్లో ఇవన్నీ అయితే వాష్ చేసుకోవాలి. సో ఈ చిన్న చిన్న తోరే కాబట్టి త్వరగా వాష్ చేసేస్తాను, వర్షం పెద్దది కాకముందే. సరేనండి, ఐదు నిమిషాలు బయటకు వచ్చే లోపలికి ఈ వర్షంలో సొగాడు సగం తడిచిపోయాను చూడండి. సరే, మొత్తానికి పని అయితే అయిపోయింది బయట. ఇప్పుడు ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేస్తాను. మా హస్బెండ్ వచ్చే లోపలికి డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తాను, అన్నం వండడం. ఆయన చికెన్ తీసుకొచ్చే లోపల సెవెన్ అట్లా అయిపోతుంది. ఈ లోపల నేనైతే లంచ్ చేసేస్తాను. మేము కుక్కర్లో అయితే పెట్టేసుకుంటాము రైస్. సో ఈ గ్లాస్ కొలతలతో నేను టూ గ్లాసెస్ అయితే వేస్తాను అనమాట. ఉదయం కూడా అంతేను, ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ కొలతలు వేస్తే మాకు కరెక్ట్గా ఆఫ్టర్నూన్కి లంచ్ అయితే సరిపోతుంది. అట్లానే ఈవినింగ్ కూడా ఇట్లానే చేసుకుంటాము. ఒక గ్లాస్, ఈ గ్లాస్కి టూ ఇదండి, రెండు గ్లాసులు అయితే సరిపోతాయి మాకు. ఈ గ్లాస్కి అయితే తినేదానికి కరెక్ట్ కొలతలతో అయితే రైస్ అయితే సరిపోతుంది దీంట్లో. సో ఇవైతే ఇప్పుడు మంచిగా కడుక్కొని రావాలి బయటికి వెళ్ళి. ఆ వర్షం ఆగేలా లేదు, తప్పదు, తడిచైనా త్వరగా వాష్ చేసుకొచ్చేస్తాను. త్వరగా లంచ్ అయితే పెట్టాలి, మళ్ళీ పిల్లలు అయితే వస్తారు, పైకి వెళ్ళాలన్నమాట. పైకి అయితే వచ్చేస్తానండి. వర్షం అయితే చూడండి ఎట్లా వస్తుందో, అదండి బాగా చినుకులు అయితే పడుతున్నాయి చూడండి. అక్కడంతా పొలాలు అనమాట, అక్కడ కూడా మంచిగా వర్షం వస్తుంది. తడిచిపోతున్నాం కదా, అటు పోదాం. ఈరోజు కరెంట్ ఉంటుందో కరెంట్ ఆగిపోద్దో. ఇంకా పిల్లలందరూ వచ్చిన తర్వాత కరెంట్ కానీ ఆగిపోతే మేమైతే చాలా ఇబ్బంది పడాలి. కరెంట్ పోకుండా ఉంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చాను చూడండి, వాటర్ అయితే చూడండి, వర్షం మొత్తం రోడ్లు కూడా తడిచిపోయాయి వర్షానికి.
వస్తా వస్తా మా హస్బెండ్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు హాఫ్ కేజీ. సో ఇప్పుడు నైట్కి అనమాట. ఇదండి మంచిగా అయితే కట్ చేస్తాను. ఇప్పుడు దీన్ని అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఆనియన్స్ అయితే మంచిగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కడాయి అయితే పెట్టుకుంటున్నాను. ఇందులో ఫస్ట్గా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఒక త్రీ ఫోర్ కొద్దిగా ఆవాలు వేసుకోవాలి తగ్గినంత. రుచికి తగినంత చెక్క వేసుకోవాలి. చెక్క వేసిన వల్ల చికెన్ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది అనమాట. లవంగాలు వేసుకుందాం రుచికి తగినన్ని. సో లవంగాలు చెక్క వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఇప్పుడు తగ్గినంత జీలకర్ర. బాగా ఫ్రై అయిపోయాయి. కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేసేద్దాం. ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసేస్తున్నాం. మంచిగా మిక్స్ చేద్దాం ఆనియన్స్ అంతా. ఇప్పుడే టమోటోస్ కూడా వేసేసుకోవాలి. సో చికెన్తో పాటు టమోటోస్ కూడా ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ముక్క అనేది చాలా బాగా ఉడికింది అనమాట. ఒకసారి మనం కలుపుకుందాం. సో ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అయింది చూడండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే కొద్దిగా యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. ఇది మరొకసారి తిప్పుకొని పచ్చి వాసన పోయినంత వరకు దీన్ని అయితే కుక్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడే గ్రేవీగా ప్రిపేర్ అయిందనమాట కొద్దిగా.
ఒక్క సో టేస్ట్కి తగ్గినంత వరకు. మరొక్కసారి అయితే మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు ముక్క బాగా ఇంకా ఉడకాలి కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. హాఫ్ గ్లాస్ అయితే పులుసు బాగా పట్టాలన్నమాట. చూడండి, కర్రీ అయితే మంచిగా ఉడికిపోతూ ఉంది. నేనైతే చెక్క, లవంగం, ధనియాలు, కొబ్బరి ఇవన్నీ మిక్స్ చేసి పెట్టిన కూడా అనమాట. ఇదైతే ఇప్పుడు యాడ్ చేస్తా. సో ఇది వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది అనమాట. సో ఒకసారి మంచిగా ఉడకనిద్దాం ఈ పొడితో కర్రీని. సో టే చికెన్ కర్రీకి ఇదే అనమాట టేస్ట్ వచ్చేది. సో మటన్ కర్రీ కానీ ఈ ఈ పొడిని మిక్స్ చేసుకోవడం వల్ల కర్రీస్ అనేవి చాలా టేస్టీగా వస్తాయి. Like chicken curry, mutton curries, so బోటీ కర్రీ. ఓకే, ఇది ఒక ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని అయితే మంచిగా ఉడకనిద్దాం. సో ఇది బాగా ఉడికింది అంటే ఎలా తెలుస్తుందంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. అప్పుడైతే మనం ఇంకా స్టవ్ అనేది ఆపేసేసుకోవచ్చు. ఉడికిపోయింది, ఒకసారి చూడండి మీరేను ఎంత బాగా ఉడికిందో. వావ్, అసలు చూడండి ఆయిల్ ఇంకా కూడా. సో ముక్క చూసారు కదా. సో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదనమాట. సో కర్రీ చేశాను, తినడం కూడా అయిపోయింది. ఈరోజు వీడియో అయితే ఇది. సో కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే so please do comment, subscribe my channels. Manisha Nandu ఉంటాను. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను ఇంకో మంచి వీడియోతో. బాయ్ అండి.